ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగినప్పుడల్లా రామోజీరావు పరిరక్షించారని విజయవాడ తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు కొనియాడారు. రామోజీరావు ఒక వ్యక్తి కాదు, శక్తి, వ్యవస్థ అని ఆయన లేని లోటు తీర్చలేనిదని అన్నారు. విజయవాడ తూర్పు నియోజకవర్గ ప్రజల తరపున రామోజీరావుకు గద్దె రామ్మోహన్ రావు సంతాపం తెలిపారు. రామోజీరావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఆటోనగర్ గేట్ పాకల వద్ద పేదలకు అన్నదానం నిర్వహించారు.
రామోజీరావు గారంటే ఒక వ్యక్తి కాదైతే ఒక శక్తి, ఒక వ్యవస్థ. తెలుగువారికి మార్గదర్శకుడైన, వేలాది మందికి ఉపాధి కల్పించిన వ్యక్తి, ఉద్యోగ కల్పన చేసిన వ్యక్తి, నూతన ఒరవడిని సృష్టించిన వ్యక్తి. ఒక దినపత్రికలో కావచ్చు, ఒక కంపెనీల్లో కావచ్చు, లేకపోతే మార్గదర్శి అనే చిట్ ఫండ్ ద్వారా కావచ్చు, చైతన్యపరిచే విధంగా ఈనాడు పత్రిక కావచ్చు, లేదా సినిమా పత్రికలు కావచ్చు, అన్నిట్లో కూడా ఒక ఎథిక్స్ని పాటించి వ్యవస్థలు స్థాపించిన వ్యక్తి రామోజీరావు గారు. ఆయన సుదీర్ఘకాలం ఎక్కడా కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడే విధంలో కానీ, తప్పుల్ని ఖండించే విధంలో కానీ ఆయనకి ఆయనే సాటి. ఈ రాష్ట్రంలో అనేక సందర్భాల్లో ప్రజాస్వామ్యానికి హాని కలుగుతున్నప్పుడు నిద్రలేపిన వ్యక్తి, అందరినీ మేల్కొలిపిన వ్యక్తి కూడా రామోజీరావు గారు. అంతేకాదు, పత్రికల్లో లేకపోతే ప్రజాస్వామ్యంలో లేకపోతే సమాజంలో చెడుని కొంతైనా తీసేయడానికి ఏదైనా కృషి చేశారంటే ఖచ్చితంగా రామోజీరావు గారు దాంట్లో ఆకర్షణ ఉంటారు. అందుకే భారతదేశం ఆయన అనేకమైన వాటిని పద్మ విభూషణ్ కానివ్వండి, ఇవన్నీ అనేకమైన అత్యున్నతమైన సత్కారాల్ని భారతదేశ ప్రభుత్వం ఆయనకి ఇవ్వటం జరిగింది.